హాయ్ అండి, ఇదైతే తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఇలా దేవుళ్ళు అనేది నిజ రూప దర్శనంలో ఉంటారు కదా ఇళ్ళ ఇళ్ళలో. నాకెందుకో ఇది చాలా రోజుల నుంచి దీనికి ఇలాగా వదిలేయడం ఇష్టం లేదండి అస్సలు. ఇదైతే పూసలతో అల్లిన మ్యాట్. ఈ పూసలతో కూడా మనం చాలా తేలిగ్గా ఇంట్లోనే అయితే చక్కగా మంచి మంచి డిజైన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇది కూడా ఎప్పుడన్నా కుదిరితే వీడియో అయితే చేస్తాను. ఇదైతే స్వామివార్లు, ఒకళ్ళేమో వెంకటేశ్వర స్వామి రూపం, ఇంకోటి Krishna డి రూపాలు. ఈ మధ్యన వీటి గురించి అసలు నేను కేరే తీసుకోలేదు. కానీ ఇవి అమ్మ నాకు ఇచ్చినప్పటి నుంచి వీళ్ళకి ఈ దేవ దేవదేవులకి ఇద్దరికి కూడా చక్కగా అలంకరణ చేయాలి అనేది కోరిక. ఇక్కడైతే మనం ఆల్రెడీ బ్లౌజెస్ అవి స్టిచ్ చేసుకున్నాక మిగిలిపోయిన ముక్కలు ఉంటాయి కదా, అవైతే చాలా పెద్ద పెద్ద ముక్కలు ఉంటున్నాయండి. అందుకని చెప్పేసి ఈ కార్నర్స్లో అట్లాగా కట్ చేసిన ముక్కలు ఏం చేయాలా అని ఆలోచించి ఏదో ఒకటి ముందు ట్రయల్ పార్ట్కే కదా అని చెప్పేసి ఆ స్వామివార్లిద్దరికీ అయితే చక్కగా పట్టు వస్త్రాలు అయితే కుడుతున్నానండి. ఇవి ఆన్లైన్లో కూడా ఉన్నట్టున్నాయి, బట్ ఆన్లైన్లో కన్నా మనకి ఇంట్లో ముక్కలు ఉన్నాయి, ఒక ట్రయల్ పార్ట్ కింద ఉంటుంది అని చెప్పేసి అయితే ట్రై చేశాను. ఎలా వచ్చిందో చూసేయండి. నేను మీ Sujatha, welcome back to my channel అండి. అందరూ బాగున్నారా? ఇదైతే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే. ఇదైతే చక్కగా చిన్న చిన్నగా అయితే కుచ్చులాగా పెట్టి, ఎందుకంటే నేను కుట్టేది ధోతి ధోతి కుడుతున్నాను కాబట్టి దానికి తగ్గట్టు చక్క కుచ్చు వస్తే చాలా అందంగా ఉంటుందండి. నేనేమి ప్రొఫెషనల్ టైలర్ని కాదు కాబట్టి కొంచెం అంత నిదానంగా అయితే చేశాను. విసుక్కోకుండా అయితే స్కిప్ చేయకోకుండా అయితే వీడియోని చూసేయండి. నా వీడియోని చూసే ప్రతి ఒక్కరికి thanks అండి. ఇదిగోండి చక్కగా దేవుళ్ళకి అందంగా, అంటే నేను ఇంకా వేరే ప్లాన్ వేసుకున్నాను, అవన్నీ చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది. ప్రస్తుతానికైతే ఇలా జస్ట్ ట్రయల్ పార్ట్ కింద ట్రై చేశాను. ఇదిగోండి ఒక భాగం అయితే కుట్టాను. రెండో భాగం వచ్చేసరికి పొరపాటున ఏంటంటే మనం తీసుకున్న డిజైన్ అనేది మిస్టేక్ తీసుకున్నాం, అందుకని మళ్ళీ ఇంకో ముక్క తీసుకుని అయితే ఆ మిస్టేక్ని సరిచేసి మళ్ళీ అయితే రెండో భాగానికి కూడా చక్కగా చిన్న చిన్నగా ఈ చిన్న చిన్న వస్త్రాలు అనేది తయారు చేసేటప్పుడు అండి మనకి ఎంత ఓపిక ఉంటే అంత ఓపికగా అయితే కుట్టగలగాలి. మనకి దాని మీద ఇంట్రెస్ట్ ఓపిక ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి మినియేచర్ అనేవి కుట్టాలని నా ఆలోచన. ఇదిగోండి అమ్మ ఉన్నప్పటి నుంచి దీన్ని చేస్తాను చేస్తాను అన్నాను. పాపం ఆవిడ ఉన్నంతసేపు చూడాలి అనేసి చెయ్యి చెయ్యి అంది, నేను చేయనే లేదు.
ఏదో చూసారా, ఇలా రెండు భాగాలు అయితే ధోతికి కుట్టాను. ఇప్పుడు ధోతి మధ్యలో కూడా కుట్టాలి కదా. ఇంకా చాలా ధోతీల్లో చాలా రకాలు ఉంటాయి. ప్రస్తుతం నేను ఒక నార్మల్గా అయితే ట్రై చేశానండి. ఎందుకంటే అసలు లేవు స్వామికి అనే బాధతో ఉండేదానికన్నా ఏదో ఒకటి మనం ట్రై చేస్తే వన్స్ నెక్స్ట్ టైం ఇంకొంచెం బెటర్గా అయితే మంచి ఆలోచనతో చేసుకోవచ్చు కదా. అందుకనైతే చక్కగా కుట్టుకుంటున్నాను. ఇదైతే ఏమైందంటే కుచ్చులు ఇంకొంచెం దగ్గరగా పెడితే స్వామివారికి చక్కగా అద్ది పట్టినట్టు వస్తుంది అని అనిపించింది. అందుకని కుచ్చులు అనేది పెట్టుకుంటున్నా. మొత్తం ఒక్కొక్క భాగానికి పది కుచ్చులు వచ్చినాయండి. పది కుచ్చు పెడితే చక్కగా మనకి నీట్గా స్వామివారికి ధోతి అనేది రెడీ అయిపోతుంది. ధోతికి పెద్దవాళ్ళు అయితే వేరు, స్వామివారికి కాబట్టి నడుముకి కట్టడానికి దారాలు తాళ్ళు కన్నా క్లాత్తో కుడితేనే బాగుంటుంది అని అనిపించింది. అంటే వేరే యూట్యూబర్ ఆవిడ స్టిచ్ చేయడం చూసి అది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి అబ్జర్వ్ చేసుకుని అయితే నేను ఇలా ట్రై చేశాను. నా ఓన్గా అయితే నాకు తెలియదు వీటి గురించి అస్సలు. వేదం చదివిన వేద పండితులు అయితే రెగ్యులర్గా అదే పనిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఈ ఆధ్యాత్మికత, ఈ వస్త్రధారణ అన్నీ అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళైతే చేసేసుకుంటూ ఉంటారు. నాకు అలాంటిది అలా తెలియదుగా, అందుకని నేనైతే ఇట్లా ట్రై చేస్తానండి. ఇలా అయితే నడువు భాగానికి సంబంధించిన బెల్టులా వస్తుంది కదా, దానికైతే ఒక కుట్టు అనేది వేశాను. నెక్స్ట్ దాని నుంచి వచ్చిన దాన్ని మడిచి రెండో పక్కన కూడా చక్కగా ఈక్వల్గా మడత వేసుకుని, మనం తీసుకున్న వస్త్రం ఏమవుతుందంటే దార పోగులు వచ్చేస్తున్నాయి కాబట్టి ఆ దారం అనేది రాకోకుండా చక్క జాగ్రత్తగా వడిసి పట్టుకుని మంచిగా అయితే ఒకదాని మీద ఒకటి కుట్టుబడేలాగా నిదానంగానే కుట్టుకోండి. ఇవి కంగారు పడితే కుట్టేసే బట్టలు అయితే కాదు. పెద్దవాళ్ళకి కుట్టేది వేరు, చిన్న చిన్న ఈ శాంపిల్ పీసుల్లాగా కుట్టేది వేరు ఉంటుంది. కానీ ఇంట్లో ఇలాగా దేవదేవుల్ని ఎవరినైనా పెట్టుకుంటే కంపల్సరీ ఏమీ లేకపోయినా ఉట్టిగా ఒక చిన్న వస్త్రాన్ని అయినా కప్పితే ఆ స్వామివారు ఎంత అందంగా ఉంటారో. ఫైనల్గా లుక్ అయితే చూద్దురు కానీ అసలు కలర్ అయితే ఇంకా ప్రస్తుతం ట్రయల్ కోసం ఈ కలర్ కాంబినేషన్లో ఉన్నాయని తీసుకున్నాను కానండి, నాకు కూడా నచ్చలేదు. ఎందుకంటే స్వామివార్లు ఎక్కువ white and green red borders అట్లా ఉంటారు కదా. నెక్స్ట్ అయితే ఇది బాగా వస్తే నెక్స్ట్ అలా ప్లాన్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇది ఈ క్లాత్ అనేది తీసుకున్నా. ఇది నేను ఆల్రెడీ కుట్టుకున్నాను కదా బ్లౌజు, ఆ బ్లౌజ్ పీస్లో ముక్కలు అన్నట్టు ఇవి.
ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు కదా, ఇద్దరు దేవుళ్ళకి ఒకే రకమైన బట్టలు అయితే కుట్టలేదండి నేను. ఎందుకంటే నా దగ్గర ఉన్న మొక్కలను బట్టి నేను కుట్టుకుంటున్నాను కదా, అందుకని. ఈ నడుం బెల్ట్ దగ్గరే చూసారా ఎంత టైం టేకింగ్ అంటే, దానికి పేషెన్సీ అనేది గ్యారంటీగా ఉండాలి, లేదు అంటే కష్టం. హడావుడి పడిపోతే అయితే మాత్రం ఇది కుట్లు అటు ఇటు వెళ్ళిపోయి చూడడానికి కూడా క్లమ్జీగా ఒక్కో కుట్టు ఒక్కో కుట్టుకి సంబంధం లేనట్లుగా అలా పడుతుంది. ఇప్పటికే నేను అలాంటి కొంచెం కుట్టు వదిలేయడం అలాంటివి చేశా కాబట్టి ఇన్ని కుట్లు వేశాను. అంటే నాకు కూడా కుట్టడం రాదు కదా వీటి గురించి, అందుకని. ఇదిగోండి ఇలా అయితే నేను గట్టిగా ఉంటుంది అని చెప్పేసి మంచిగా కుట్లు వేశాను. ఇప్పుడైతే ధోతి వచ్చేసింది చూసారా, పంచ ధోతి అంటారు ఏమంటారో నాకు తెలీదు, పంచ వచ్చేసింది. ఇప్పుడు స్వామివారికి వేసేసుకుందామండి ఒక్కసారి, ఎందుకంటే కుట్టగానే వేసేయకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. ఎందుకు స్వామివారికి వేసేయాలి అన్న ఆత్రం అయితే వచ్చేసింది. చక్కగా పెట్టాను. అస్సలు మనం అయినా అంతే కదా, ఏదో ఒకటి చిన్నది ఒక కొత్తగా ట్రై చేసాము అంటే అది చాలా అందంగా అనిపిస్తుంది కదా. ఒక రోజు వేసుకునే బట్టలు కాకుండా కొత్తగా బట్టలు వేసుకున్నాం అనుకోండి, నాకు కొత్తదనం అనేది మనలో కనపడుతుంది. అట్లాగే నేను స్వామివారికి ఆ కింద పంచి అనేది కట్టి పైన పంచి అనేది వేసేసరికి మీరే చూడండి ఓవరాల్గా స్వామివారు ఈ కృష్ణయ్య ఎంత అందం వచ్చేసాడంటే, ఒక్క బట్టలు చిన్న బట్ట ఎంత మన కర్చీఫ్ అంత మాత్రమే ముక్క తీసుకున్నా. పైది వచ్చేసి పై పంచి వచ్చేసి గోల్డ్ కలర్ క్లాత్ ఉంది కదా లాస్ట్ బ్లౌజ్లో ఒకటి, అది అయితే తీసుకున్నానండి. చూసారా స్వామివారు నాకైతే ఎంత ఆనందం వేసిందో, నా చేతులతో నేను స్వయంగా వేసుకున్న బట్టలు కదా. ఇదైతే కొంచెం ఇంకా ఏదన్నా గూగుల్ సెర్చ్ అలా చేసి స్వామివారి అలంకరణ అనేది బాగా చూసుకుని ఎలా కావాలంటే అలాగే ఇంకొంచెం మాడిఫై చేసి నెక్స్ట్ మంచిగా అయితే బట్టలు కుడతానండి స్వామికి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా, చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. నాకైతే చాలా ఆనందం వేసింది, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా హ్యాపీగా అయిపోయింది. ఇది ఇంకో చీరలో బార్డర్ ఎక్కువ ఉంది, ఆ బార్డర్ పాడు చేయడం ఇష్టం లేక కుట్టానండి వెంకటేశ్వర స్వామికి. బట్ అదేంటంటే బార్డర్ వల్ల లుక్ వేరే మారిపోయింది, కానీ బాగుంది. ఇప్పుడు మామూలు దర్శనంలో నిజ రూప దర్శనంలో వదిలేస్తే స్వామి కన్నా ఇలాగ ఏదో ఒకటి చిన్న వస్త్రధారణ చేస్తే ఆ స్వామివారు చూడండి అసలు ఎంత అందంగా ఉన్నారో కదా. వెంకటేశ్వర స్వామి అయితే బట్టలు వేయంగానే ఏదో మొహం కళ వచ్చి నవ్వుతున్నారా అన్నట్టుంది నాకైతే. ఈ వేసేటప్పుడు గ్రేట్ ఎక్స్పీరియన్స్. అక్కడ నా ఫేస్ ఫీలింగ్స్ అవి కూడా అంటే ఆ రియల్గా నేను అనుభవించింది కూడా ఉంచుదామంటే పక్కనేమో మైక్ ఉంది, అందుకని మొత్తం రిమూవ్ చేసేసాను. చూసారా, ఇద్దరికి చక్కగా నాకు దగ్గర ఉన్న మొక్కలతోటైతే ఇలా అప్పటికప్పుడు ఇంట్రెస్ట్ వచ్చిందండి. అక్కడికక్కడ ఉన్న మొక్కలతోటి నేను ఇట్లా అయితే స్వామివార్లకి బట్టలు అనేది కుట్టాను. బాగుందా? బాగుంటే నాకు ఒక లైక్ చేయండి. మీరు కూడా మీ దగ్గర దేవదేవులు ఎవరైనా ఉంటే కనుక చక్కగా ఇట్లా చిన్న చిన్నది మిషనే ఉండాలని లేదు, చేతితోటైనా సరే మనం చిన్న టాకాతోటి అయితే స్వామికి ఇలాగ బట్టలు అనేది వేయొచ్చండి. నేనైతే మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడ ఉన్న స్వామివార్లను అక్కడైతే పెట్టేసుకున్నాను. ఎంత కళగా ఉన్నారో చూడండి. ఆహా.